నువ్వు మంచోడువే అన్నయ్య, కాకపోతే నీ తమ్ముళ్ళే.
వాళ్ళ గురించి మాట్లాడకు. పర్వర్టెడ్ ఫెలోస్. నలుగురిని కానీ మా నాన్న గిఫ్ట్గా ఇచ్చెళ్ళాడు. ఆ వెధవల్ని పెంచలేక ఇదిగో ఇలా స్మగ్లింగ్లు ఇవన్నీ. జీవితంలో సుఖం లేదు, పాడలేదు. అప్పుడప్పుడు సన్నీ లియాన్ లాంటి ఫిగర్ని తెస్తూ ఉంటాను చూడు, ఎంజాయ్ చేస్తాను అనుకున్నావా? అబే, నేను తాగి పడిపోతా, అది డాన్స్ చేసి వెళ్ళిపోద్ది. బ్యాడ్ నేను తప్ప వేరేం లేదురా నాకు.
నువ్వేదో పెద్ద సుఖపడిపోతావు అనుకుంటాను నేను. నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోయింది.
ఏం సుఖమరా, వాళ్ళ కెరీర్ గురించి ఆలోచించి నా కెరీర్ పోయింది ఇక్కడ.
వారిని
పెళ్లి లేదు, పెటాక లేదు, ఒంటరైపోయాను.
ఏ ఊరుకా, నువ్వు ఒంటరి ఏంటి? నేను లేనా నీకోసం? నీకేంటన్నా పాతిక ఫిషింగ్ బోట్లున్నాయి, వాల్తేరు కింగ్ నువ్వు. నేను మంచి అమ్మాయిని సెట్ చేస్తా, మంచి సిస్టమ్, మంచి మ్యూజిక్ సిస్టమ్ సెట్ చేస్తా నీకు. మన ఇద్దరు ఈ సంవత్సరం పెళ్లి చేసేసుకుందాం.